నమస్కారం, నేను మీ క్రాంతి బార్లపూడి. పిఠాపురం ఓటర్లకు, మా కుటుంబంతో పరిచయం ఉన్న పెద్దలకు, పిల్లలకు, తోటి మహిళలకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మన అభిమాన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన కోసం మన పిఠాపురం నుండి శాసనసభకు పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఆయన గళం శాసనసభలో బలంగా వినిపించాల్సిన అవసరం మనకుంది. ఆయన రేపటి తరం నాయకుడు. మనం గతంలో ఎంతోమందిని గెలిపించాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం ద్వారా పిఠాపురం కీర్తిని శాశ్వతం చేసే అవకాశం మనకు లభించింది. అందుకే మరో మాటకు అవకాశం లేకుండా పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో శాసనసభకు పంపించాలని పిఠాపురంలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారిని దుర్భాషలాడే వారిని క్షమించమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. మన అభిమాన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన కోసం మన పిఠాపురం నుండి శాసనసభకు పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఆయన గళం శాసనసభలో బలంగా వినిపించాల్సిన అవసరం మనకుంది. ఆయన రేపటి తరం నాయకుడు. మనం గతంలో ఎంతోమందిని గెలిపించాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం ద్వారా పిఠాపురం కీర్తిని శాశ్వతం చేసే అవకాశం మనకు లభించింది. అందుకే మరో మాటకు అవకాశం లేకుండా పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో శాసనసభకు పంపించాలని పిఠాపురంలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారిని దుర్భాషలాడే వారిని క్షమించమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.